Hi, welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మరి మనం కరెన్సీలు మరి దేశాలు లేదా దేశాలకు ఉన్నటువంటి కరెన్సీ గురించి మనం తెలుసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు మనం కోడ్ త్రీ అంటే ట్రిక్ త్రీని మనం నేర్చుకోబోతున్నాము. మరి అది కరెన్సీ వచ్చేసి రియల్ కరెన్సీ. మరి రియల్ కరెన్సీని ఏ ఏ దేశాలు కరెన్సీగా కలిగి ఉన్నాయో మనం ఇక్కడ ఒక చిన్న కోడ్ ద్వారా, ఒక చిన్న ఒక స్టోరీ ద్వారా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. రైట్. మరి స్టోరీ వచ్చేసి రియల్, మనకి రియల్ కరెన్సీ అని మనకి రియల్ స్టార్టింగ్లో చెప్పినా కదా, రియల్ కరెన్సీ అనేది మనకి స్టార్టింగ్లోనే ఉంటుంది. రియల్గా చెప్పాలంటే బ్రెజిల్, కంబోడియా తప్ప సౌదీ అరేబియా చుట్టూ ఉన్న దేశాలైన యెమెన్, ఓమన్, ఖతార్ మరియు ఇరాన్లు రియాల్ని రియాల్ కరెన్సీని కలిగి ఉన్నాయి. మరోసారి చదువుతాను. రియల్గా చెప్పాలంటే బ్రెజిల్, కంబోడియా తప్ప సౌదీ అరేబియా చుట్టూ ఉన్న దేశాలైన యెమెన్, ఓమన్, ఖతార్ మరియు ఇరాన్లు రియాల్ కరెన్సీని కలిగి ఉన్నాయి. ఇందులో మనం అండర్లైన్ చేసిన వచ్చేసి రియాల్ అంటే కరెన్సీ పేరు ఇది. మరి బ్రెజిల్, కంబోడియా, సౌదీ అరేబియా, తర్వాత యెమెన్, ఓమన్, ఖతార్, ఇరాన్, ఇవన్నీ దాదాపుగా దేశాలన్నీ అవే ఉన్నాయి. మరి వాటి కరెన్సీని వాటి యొక్క దేశ ఆ దేశాల యొక్క రాజధాని ఒకసారి చూసుకున్నట్లయితే బ్రెజిల్, బ్రెజిల్కి బ్రెసిలియా, బ్రెసిలియా, కంబోడియాకి ఫోనంపెన్, సౌదీ అరేబియాకి రియాద్, యెమెన్ స్థానా, Oman Muscat, Qatar Doha, Iran Tehran. ఇక్కడ చూడండి, ఇంకా దీన్ని ఈజీగా సింపుల్గా గుర్తించుకోవాలంటే ఇప్పుడు ఏం చెప్పినా మనకి రియల్ కరెన్సీ కదా. చూడండి, బ్రెజిల్, కంబోడియా తప్ప సౌదీ అరేబియా, సౌదీ అరేబియా ఇక్కడ అంటే ఈ మ్యాప్ని ఇలా నేర్చుకుంటూ ఒక్కసారి మనం వరల్డ్ మ్యాప్ కానీ లేకపోతే ఈ వరల్డ్ మ్యాప్ ముందు పెట్టుకొని, లేదా ఈ ఈ ఏరియా అంటే సౌదీ అరేబియా ఉన్నటువంటి ఈ వెస్ట్ ఆసియాని మనం ముందు పెట్టుకొని ఒకసారి చూసినట్లయితే చూడండి, ఇది సౌదీ అరేబియా కదా. ఈ సౌదీ అరేబియాకి ఇక్కడ ఈ భాగంలో యెమెన్ ఉంటుంది, దాని పక్కనే ఓమన్ ఉంటుంది, ఆ పక్కన ఇంకొక దేశం గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ ఖతార్ ఉంటుంది, నెక్స్ట్ ఇరాన్ ఉంటుంది. సో మనకి ఏమన్నా మనం కోడ్ ఏముంది, బ్రెజిల్ కంబోడియా తప్ప, బ్రెజిల్ కంబోడియా తప్ప సౌదీ అరేబియా చుట్టూ ఉన్న దేశాలు ఏంటంటే ఉన్నాయి, యెమెన్, ఒమన్, ఖతార్, ఇరాన్లు రియాల్ని కరెన్సీగా కలిగి ఉన్నాయి. సో వెరీ సింపుల్గా మ్యాప్తో మనం నేర్చుకున్నట్లయితే మనకి ఈజీగా గుర్తుంటుంది అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. Right, thank you. So ఇంకా బ్రెజిల్, కంబోడియా. బ్రెజిల్ వచ్చేసి మనకి దక్షిణ అమెరికాలో ఉంటుంది, కంబోడియా మనకి ఆసియా ఖండంలో ఉంటుంది. సో ఈ విధంగా మనం మ్యాప్ ముందు పెట్టుకొని ఒకసారి అట్లా చూసుకున్నట్లయితే చాలా ఈజీగా గుర్తుంటుంది ఈ ట్రిక్. చెప్పండి ఒకసారి చెప్పండి, బ్రెజిల్ కంబోడియా అంటే రియల్గా చెప్పాలంటే బ్రెజిల్ కంబోడియా తప్ప సౌదీ అరేబియా చుట్టూ ఉన్న దేశాలైన యెమెన్, ఓమన్, ఖతార్ మరియు ఇరాన్లు రియాల్ కరెన్సీగా కలిగి ఉన్నాయి, రియాల్ను కరెన్సీగా కలిగి ఉన్నాయి అనే విషయం మనం గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా మనం తెలుసుకోవచ్చు. అది మనందరూ మీరు షేర్ చేసినట్లయితే అందరికీ ఉపయోగపడుతుంది. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవాలి, తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయాలి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎందుకు క్లిక్ బెల్ ఐకాన్ ఎందుకు క్లిక్ చేయాలంటే నేను చేసేటువంటి వీడియోస్ మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ రూపంలో మీకే రావడం కోసం మీరు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈజీగా మేము ఏ వీడియోస్ చెప్తా చేస్తామో అది డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఆ విషయాలు నేర్చుకునే అవకాశం మీకు ఉంటుంది. సో ఇదే విషయము. సో కాబట్టి మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. తర్వాత చాలామంది వీడియోని పూర్తిగా చూడడం లేదు, కొద్ది కొద్దిగా చూసి వదిలేస్తున్నారు. మీరు ఎవరైతే నేర్చుకుంటున్నారో నేర్చుకోవాలనుకుంటున్నారో వీడియోని మొత్తం చూడండి. పదే పదే ఒకసారి మనం ఒక రెండు మూడు సార్లు చూస్తే మనకు అవగాహన వస్తుంది, ఎలా చదవాలో మీకు బాగా ఐడియా వస్తుంది. దాని ప్రకారం నేర్చుకొని మనకి ఎన్నో విషయాలు, కొన్ని ట్రిక్స్ కూడా దాంట్లో మనకి చెప్తాం కాబట్టి చెప్తుంటాం కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకుండా మొత్తము నీట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు చూడాల్సి ఉంటుంది. Okay, right, thank you. నేను మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.